రాష్ట్రంలో భారీ అతి భారీ వర్షాలు పడుతూ ఉండటంతో అన్ని శాఖల మంత్రులు, ఉన్నతాధికారులు అలర్ట్ అయ్యారు. ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారులతో కీలక రివ్యూ చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక అధికారులు ఇరవై నాలుగు గంటలు చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. మీటింగ్లో నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ పాటిల్, ఎన్సీలు, సీఈలు, ఈఈలు, ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
మూడు నాలుగు రోజులు వరుసగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ Meteorological Department has given an alert. So basically ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖల కంటే ఎక్కువ ఇరిగేషన్ శాఖ అత్యంత అలర్ట్గా అప్రమత్తంగా ఉండాలని చెప్పడానికి ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్. ఇప్పుడు ఇప్పుడే మళ్ళోసారి మెట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన లేటెస్ట్ అప్డేట్లో very very heavy rainfall is likely in the following districts: Bhadradri Kothagudem, Jayashankar Jayashankar Bhupalpally, Khammam, Medak, Medchal Malkajgiri, Mulugu, Sangareddy, Suryapet, Vikarabad, Yadadri Bhuvanagiri జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పడబోతుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది, అలర్ట్ ఇష్యూ చేసింది. అదే అదేవిధంగా మోస్ట్ ప్లేస్ ఇన్ తెలంగాణలో మరి వచ్చే డెబ్బై రెండు గంటల్లో భారీ వర్షాలు కురవచ్చనే అలర్ట్ హెచ్చరిక Met Department has issued. I want to request all irrigation department officials, ఈఎన్సీలు కానీ, చీఫ్ ఇంజనీర్లు కానీ, ఎస్సీలు, ఈలు, డిఈలు, ఏఈలు, right down to the last lascar, మీరు మీ యొక్క డ్యూటీ ఎక్కడుందో మీరు అదే ప్లేస్లో ఈ డెబ్బై రెండు గంటలు ఉండాలి. ఎవరు కూడా మరి హైదరాబాద్లో ఉండో మరో చోట ఉండో ఇది ఈ సమయంలో ఇది ఒక చాలా అందరం కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన సమయంలో మీరు దయచేసి మీ మీ హెడ్ క్వార్టర్స్లో ఉండమని చెప్పి అక్కడ మీ జ్యూరిస్డిక్షన్లో ఉన్న ప్రాంతంలో మరి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, రిజర్వాయర్లు కానీ, కాలువలు కానీ చెరువులు కానీ ఇవన్నీ కూడా ఆల్ వాటర్ బాడీస్ని చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాలి. ఎక్కడన్నా ఏదన్నా మీకు కొంత డేంజర్ అనిపించినా, ప్రమాదం అనిపించినా, పరిస్థితులు మరి చేయి దాటిపోయే పరిస్థితి వస్తే ఇమ్మీడియట్గా మీరు మీ జిల్లా కలెక్టర్కి, అంటే మీరు తీసుకునే ప్రికాషన్స్, మీరు తీసుకునే యాక్షన్ తీసుకుంటూ మీ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మీ చీఫ్ ఇంజనీర్కి, మరి ఇరిగేషన్ సెక్రటరీ గారికి కూడా please inform them, alert them immediately. అంటే గ్రామ స్థాయిలో చెరువుల నుంచి, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులో డ్యాముల వరకు ప్రతి చోట ఇప్పుడు
నీటిపారుదల శాఖలో లష్కరు నుంచి ఉన్నతాధికారుల వరకు అందరూ విధి నిర్వహణలో ఉండాలని ఆదేశించారు మంత్రి ఉత్తమ్. ఎవ్వరూ సెలవులలో ఉండొద్దని, కాలువలు, చెరువులు, ప్రాజెక్టులన్నింటినీ ఎప్పటికప్పుడు పరిశీలించాలని ఆదేశించారు మంత్రి. ఇక భారీ వర్షాలకు చెరువులు పూర్తి స్థాయిలో నిండాయని, ఇంకా వరద వచ్చే పరిస్థితి ఉండటంతో అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. కాలువలకు, చెరువులకు ఎక్కడైనా గండ్లు పడితే నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు మంత్రి. కలెక్టర్లతో, నీటిపారుదల ఉన్నతాధికారులతో నిరంతరం సమాచారం అందించాలని చెప్పారు. మీటింగ్లో రాష్ట్రంలో ప్రాజెక్టులు, చెరువులు, కాలువల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు మంత్రి. కృష్ణా, గోదావరి, ఇతర నదుల ఇన్ఫ్లో, అవుట్ఫ్లో డీటెయిల్స్ తీసుకున్నారు మినిస్టర్ ఉత్తమ్.